GV Tv Telugu news, Musheerabad. ఈరోజు అరుంధతి నగర్ గంగపుత్ర సంఘం పద్నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా అధ్యక్షులు కైరంకొండ నర్సింగ్ నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథి ముషీరాబాద్ ఎమ్మెల్యే శ్రీ ముఠా గోపాల్, బీఆర్ఎస్ యువ నాయకుడు ముఠా జయసింహ గారు క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. ఎమ్మెల్యే ముఠా గోపాల్ మాట్లాడుతూ అరుంధతి నగర్ గంగపుత్ర సంఘం పద్నాలుగు సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు అని అన్నారు. అధ్యక్షులు కైరంకొండ నర్సింగ్ మాట్లాడుతూ సంఘం అభివృద్ధి కోసం, కుల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తామని అన్నారు. ఈ యొక్క కార్యక్రమంలో గౌరవ అధ్యక్షుడు నాగుల ప్రకాష్, కార్యనిర్వహణ అధ్యక్షుడు పూసరాజు, ప్రధాన కార్యదర్శి గాండ్ల దేవయ్య, కోశాధికారి కైరంకొండ వంశీకృష్ణ, ఉపాధ్యక్షులు కాశమేని నవీన్, సలహాదారులు కొమ్ము సంగయ్య, మానుకోల సురేష్, కార్యదర్శులు పెంటం చందు, కొమ్ము నవీన్, కొమ్ము ప్రవీణ్, దిద్ది ధనంజయ్, కోట కనకరాజు, పంది భాస్కర్, కొమ్ము రామచందర్, నాగుల సాయి గణేష్, పాక దేవేందర్, దీటి రామచందర్, కల్లూరి మల్లేష్, గాండ్ల మోహన్, సాయికృష్ణ, వెంకటేష్ బాబు తదితరులు పాల్గొన్నారు.